గత సంవత్సరం ఐదు పది ఐదు సంవత్సరాల పాలనలో మనకు వచ్చేసి నిధులు ఏమి రాలేదు, విలేజ్ ఏమి సౌకర్యం కాలేదు. అందుకోసం అనేది కార్యమల్లి పెట్టడం జరిగింది. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చేసి పదకొండు ఇల్లులు వచ్చిన జరిగింది. ఇల్లులు వచ్చినాయి, కొందరు అమౌంట్ ఉన్న వాళ్ళు కట్టుకోవడం జరిగింది. ప్రీవియస్ గవర్నమెంట్ ఏంటంటే పది లక్షల రూపాయలు ఏకీకరణ చేసినాం మనము, వాళ్ళనేది అమౌంట్ పది లక్షల రూపాయలు ఇవ్వలేదు. అందుకోసం అక్కలపల్లి డెవలపింగ్ ఎలాంటి డెవలపింగ్ కాలేదు గత పది సంవత్సరాల నుండి. వెళ్ళి యూత్ చదువుకున్న వ్యక్తి కాబట్టి మనం పెట్టడం జరిగింది. ఏ ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, ఎమ్మెల్యే ఫండ్ నుంచి వచ్చిన ఫండ్స్ కానీ ఈసారి మనము విలేజ్ కోసం డెవలపింగ్ కోసము పని చేద్దామని మన మల్లేష్ని కార్యం మల్లేష్ని రాజమల్లిని పెట్టడం జరిగింది.
రాజమల్లి రాజమల్లి
ఏ పని ఉన్నా కానీ, గవర్నమెంట్ ఏ నిధులు వచ్చినా కానీ మనము అందరితోటి వార్డ్ మెంబర్స్ తోటి మాట్లాడి విలేజ్కి ఏమైతే అవసరం ఉందో, ప్రజలకైతే ఏముందో వాళ్ళని తెలుసుకొని వాళ్ళకి పని చేద్దామనే ఉద్దేశంతో మన కార్యం మల్లేష్ని పెట్టడం జరిగింది. ప్రజలు కూడా చాలా మనకు చాలా మద్దతుగా ఉన్నారు, అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇదే సపోర్ట్ చేస్తే మనం గెలిపిస్తే విలేజ్కి డెవలపింగ్ ఖచ్చితంగా జరుగుతుంది.
హామీలు ఏమి ఇస్తున్నారు గెలిచినాక?
గెలిచినాక తా సిమెంట్ రోడ్డు కానీ, తార్ రోడ్డు కానీ ఏదన్నా ఉంటే వాటర్ సౌకర్యం కానీ, విలేజ్కి ఏమన్నా ఖచ్చితంగా వాటర్ కొందరికి ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం అటు నల్ల నల్లలు లేవు, అవి పెట్టడం కానీ, twenty four hours water కానీ, కరెంట్ కానీ చూసే బాధ్యత హామీలు ఖచ్చితంగా ఇవ్వగలుగుతాము.
twenty four hours
సరిపోతుంది.
అక్కలపల్లి గ్రామము, మండలం భీమిని, జిల్లా Mancherial నుంచి కాంగ్రెస్ తరఫున
Mancherial.
పోటీలో మీ గుర్తు
పోటీ చేస్తున్నాను. గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు కోటేసి గెలిపించగలరని, ప్రజలను సహకరించగలరని కోరుతున్నాను.
ప్రజలందరూ సహకరించారు. ఓకే, మీరు ప్రచారం వెళ్తున్నారు కదా, ప్రచారం వెళ్తున్నప్పుడు మీకు ఎలా ఉంది? సపోర్టింగ్ ఎలా ఉంది? ప్రజల అభిప్రాయం ఎలా ఉంది?
సపోర్టింగ్ చాలా బాగుంది ప్రజల నుండి వెళ్ళి.
సపోర్టింగ్ చ సపోర్టింగ్ చాలా బాగుంది.
చాలా సపోర్ట్గా బాగుంది.
ఆ, ప్రజలకు మీరు ఏం హామీ ఇస్తున్నారు?
హామీలు సీసీ రోడ్లు, ప్రజలకు సీసీ రోడ్లు, కరెంటు సౌకర్యము
ప్రజల సీసీ రోడ్లు, కరెంటు సౌకర్యం, వాటర్ సౌకర్యం
మొత్తం కావాలని కోరుతున్నాడు.
ప్రజలు అడుగుతున్నారు.
ఆహా.
మాకు సీసీ ఇందిరమ్మ ఇల్లులు వచ్చి
ఇందిరమ్మ ఇల్లులు ఎన్ని వచ్చినాయి?
పది వచ్చినాయి కానీ అన్ని రన్నింగ్
పది
పదకొండు వచ్చినాయి.
లేవు.
పది వచ్చిన పది వచ్చినవి.
ఉమ్,
కొంతమంది కడుతున్నారు, కొంతమంది కొంచెం అమౌంట్ ప్రాబ్లంతో కట్టలేకపోతున్నారు.
ఉమ్, ఉమ్.
ఐదు అయితే ప్రాసెసింగ్లో జరుగుతున్నాయి, వర్క్ జరుగుతున్నది, వర్క్ ఇందిరమ్మ ఇల్లు.
ఓకే.